ఈ రోజు కాన్సి ఏర్పాటు చేసినందుకు తరఫున జన సన్మానం జరుగుతుంది దీనికి పైతాల శ్రీరామ్ గారు అలాగే గారు పైతాన్ని సన్మానాన్ని చేస్తున్నారు చాలా సంతోషం ఎందుకంటే ఎంతో మంది ప్రతిరోజు వాళ్ళ కోరిక ఈ ందుకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేయడం చాలా ఆనందండి మొత్తం కుటుంబంలో ఈరోజు ఈ కార్యక్రమాలు కావడం తెలుగుండ ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే చాలా ఏళ్ళ తర్వాత వాళ్ళ కుటుంబాన్ని ఈ రోజు పెనుగొండ ప్రజానిక చూసుకోవడానికి అవకాశం కలిగింది పెనుగొండ అంటే పైతాన రవి రవి అంటే పెనుగొండ అన్నటువంటి విధంగా రోజు ఉన్నటువంటి నాడుని నిజం చేస్తూ సంతమ్మ గారు ఈ రోజు వేస్తే కాశాన్ని పెనుగొండ చరిత్రలో తదుపరి గొప్ప సంవత్సరాలుగా ఎదురు చూసినట్టు కళ నిర్వహించినందుకు మొత్తం కుటుంబం అంతా కూడా ఈ రోజు సౌతమ్మ గారిని సన్మానించడం నిజంగా చాలా సంతోషం రవి గారికి పెళ్లికి ఉన్నటువంటి సంబంధం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా అందరూ కూడా కుటుంబం అంతా కూడా ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా మా అందరికీ చాలా సంతోషం కుటుంబ సభ్యులు ఎవరైనా మాట్లాడతూ మాట్లాడుతున్నా మాట్లాడచ్చు కోరుతున్నాం కుటుంబ సభ్యులు మాట